అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క వీడియో నేను ఎవరి కోసం చేస్తానంటే విదేశాలలో ఉండే మన భారతీయుల కోసం, ఎన్ఆర్ఐ సోదరుల కోసం చేస్తున్నా. సోదరి సోదరి మనులందరికీ కూడా నమస్కారం. నేను ఈ యొక్క పొలిటికల్ వైబ్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఒక three months back channel create చేయడము, ఒక పన్నెండు రోజులలోనే దాదాపు ఒక ఇరవై వేల మంది సబ్స్క్రైబ్స్ కావడము, తర్వాత పది పదిహేను రోజులలో ఇప్పుడు మనం ముప్పై వేలు రీచ్ అయినాం మనం సబ్స్క్రైబర్స్. ఈ నేపథ్యంలో ఏంటంటే చాలామంది NRI లు కూడా నాకు కాల్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే దేశభక్తి అనేది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేశభక్తి ఉంటుంది. కానీ ఈ దేశభక్తి అనేది మన దేశం నుండి వేరే దేశంలోకి పోయిన వాళ్ళందరికీ కూడా, అంటే వేరే అమెరికాలో ఉండేటోళ్ళు కావచ్చు, కెనడాలో ఉండేటోళ్ళు కావచ్చు, ఆస్ట్రేలియా, సౌదీ అరేబియా, దుబాయ్ ఎక్కడున్నా కూడా వీళ్ళకు మరింత దేశం మీద భక్తి అనేది, అభిమానం అనేది మరింత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ పోయినాక అక్కడ పరిస్థితులు కావచ్చు, వాటన్నిటిని చూసినాక కావచ్చు, దేశభక్తి అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఇది NRI లు చెప్పినందుకు నేను చేస్తున్న వీడియో. దయచేసి ఈ యొక్క ఛానల్ను నేను హిందూ ధర్మం కోసం, అంటే హిందువులను కాపాడుకునేదందుకు, మన హిందూ జాతిని, హిందువులందరినీ కూడా కాపాడుకునేదందుకోసం, అలాగే దేశం కోసం, మన దేశాన్ని కాపాడుకునే కోసం, దేశం కోసం అవినీతి పైన ఉద్యమించడం కోసం, అవినీతి అక్రమాలపై దందాలపై ఉద్యమించడం కోసం భారతీయ జనతా పార్టీని మన దేశంలో భారతీయ జనతా పార్టీని బలంగా తయారు చేసేందుకు రెండు తెలుగు రాష్ట్రాలలో బలంగా చేయడం కోసం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తొందరలోనే, అతి తొందరలోనే ముప్పై వేలు క్రాస్ అయింది. ఈరోజు ముప్పై ఒక్క వేలు, ఈరోజు ఇప్పుడు నేను మాట్లాడే టైంకు థర్టీ వన్ థౌజండ్ మన సబ్స్క్రైబర్స్ థర్టీ వన్ థౌజండ్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ కూడా దయచేసి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్కు మీ యొక్క సహాయ సహకారాలు అందించండి. ఎందుకంటే మీకు ఒక డాలరు, రెండు డాలర్లు, మూడు డాలర్లు, ఐదు డాలర్లు, పది డాలర్లు పెద్ద లెక్క కాదు. ఎందుకంటే ఈ యొక్క ఛానల్ నడపాలంటే నేను చూసినా కదా, ఇది ఛానల్ పెట్టాలంటే కూడా చాలా ఖర్చుతో కూడుకున్నది, లక్షలలో అవుతుంది. సో అటువంటి ఛానల్ను నేను నేను ఈరోజు నేను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అటువంటి ఛానల్లో దీంట్లో చాలామంది ఎంప్లాయీస్ని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎడిటర్స్ కావచ్చు, అలాగే కెమెరామెన్స్ కావచ్చు, ఆఫీస్ బాయ్స్ కావచ్చు, కరెంటు బిల్లులు, మీ ఏసీ బిల్లులు, ఇవన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. సో దీని అంతటికి కూడా ఇది అంత ఈజీ అంత ఈజీగా ఉండదు, ఇది అంత సులువైనది కాదు ఇది ఛానల్ నడపడం అంటే. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ను నేను ఎంత కష్టమైనా నడపడం కోసం సిద్ధమయ్యే ఈ యొక్క ఛానల్ను నేను ఏర్పాటు చేసిన. దానికి మీ వంతు సహకారంగా దయచేసి ప్రతి నెల ఒక్క డాలర్ వేసినా పర్లేదు, ఐదు డాలర్లు వేసినా పర్లేదు, ఒక్క పౌండ్ వేసినా పర్లేదు, ఐదు పౌండ్స్ వేసినా పర్లేదు, విదేశాలలో ఉండేటోళ్ళు, అది ఆస్ట్రేలియా కావచ్చు, న్యూజిలాండ్ కావచ్చు, కెనడా కావచ్చు, ఎక్కడున్నోళ్ళైనా దయచేసి చెప్తున్నా కదా, మీ యొక్క భాగస్వామ్యం, మీ యొక్క కంట్రిబ్యూషన్ అనేది నాకు అవసరం. ఈ ఛానల్ మీది, మీ అందరూ కూడా చాలామంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇది మీ ఎన్ఆర్ఐస్ ఏం చెప్పారంటే ఈ యొక్క వీడియో చేయమని చెప్పడం వల్ల నేను చేస్తున్నా. నేను ఇప్పటివరకు చేసిన కార్యక్రమాలు మీకు నచ్చినట్లయితే ఇక ముందు కూడా కార్యక్రమాలు దీనికంటే రెట్టింపు ఉత్సాహంతో నేను కార్యక్రమాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి దయచేసి NRI లు అందరూ కూడా ప్రతి నెల మీరు ఒక్క డాలరు, రెండు డాలర్లు, మూడు డాలర్లు, ఐదు డాలర్లు, పది డాలర్లు, మీకు ఎంత దోస్తే అంత, మీకు ఎంత సులువుగా ఉంటే, ఎంత ఇబ్బంది కాకుండా ఉంటేనే, అది కూడా నేను చెప్పేది హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం, భారతీయ జనతా పార్టీని కాపాడడం కోసం, మన దేశాన్ని కాపాడడం కోసం నేను పెట్టే ఈ ఛానల్ను ముందుకు తీసుకుపోవడానికి మీరు కంట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నాకు సంబంధించిన ఈ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, ఈ యొక్క యూట్యూబ్కి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ నేను ఈ యొక్క స్క్రీన్ మీద బ్యాంక్ డీటెయిల్స్ క్లియర్గా ఇస్తున్నా ఈ స్క్రీన్ మీద. దయచేసి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా నన్ను ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే నాకు కొంత ఇంకా కొంత స్టాఫ్ అవసరము. ఈ యొక్క ఛానల్ను అతి తొందరగా ముందు తీసుకుపోవాలనుకుంటే ఒకవేళ దయచేసి మీరు సపోర్ట్ చేయకున్నా నేను ముందు పోవడానికి సిద్ధంగా ఉన్నా. కానీ చాలా సమస్యలు, ఎందుకంటే ప్రతిదీ డబ్బులతో కూడుకున్నదే. సరే, నేను కొంత ఎకనామికల్గా ఉండి నేను ఈ ఛానల్ పెట్టినా, కొంత నా వంతు సహాయ సహకారాలు చాలా పెద్ద ఎత్తున లక్షల రూపాయలు వెచ్చించి ఛానల్ పెట్టినా, మీరు కూడా సహాయం చేస్తే, మీరు ఒక తలా ఒక చెయ్యి దేశం కోసం, ధర్మం కోసం, ప్రతిదానికి మీరు నేను చెప్పే ఈ యొక్క ఛానల్ ముందుకు తీసుకుపోవడం కోసం కనుక మీ వంతు మీరు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తే ఇంకా ఈ యొక్క ఛానల్ను మరింత ముందుకు తీసుకుపోతానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అలాగే ఇంకొక విషయం, NRIలకు ఇంకొక విషయం చెప్తున్నా. నేను ఈరోజు ఆదివారం, నెక్స్ట్ సండే అంటే భారతదేశంలో next Sunday Indian standard timings ప్రకారం పొద్దున ఆరున్నర గంటలకు, పొద్దున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు జూమ్ మీటింగ్కి వస్తా. సో ఈ యొక్క స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యేది నా నంబరే. ఎన్ఆర్ఐస్ ఎవరున్నా కూడా ఎవరన్నా జూమ్ మీటింగ్లో పార్టిసిపేట్ అయ్యి నాకు సలహాలు సూచనలు చేయడం కోసం, మీరు ఆ జూమ్ మీటింగ్లో సలహాలు సూచనలు చేయడం కోసం ఆ జూమ్ మీటింగ్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే వాళ్ళు ఈ యొక్క నంబర్కు వాట్సాప్లో మెసేజ్ పంపండి. వీలైతే వాట్సాప్ కాల్ చేసి నాతో మాట్లాడండి. మీ యొక్క సలహాలు సూచనలు ఆ యొక్క జూమ్ మీటింగ్లో కూడా నేను మాట్లాడతా, మీతో తీసుకొని ఈ యొక్క ఛానల్ను ముందుకు తీసుకుపోతానని నేను మీకు ప్రామిస్ చేస్తున్నా. Thank you so much.